Hi friends, welcome back to my channel Shyamala మా ఊరి వంటలు. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? ఈరోజు మీకు నేను ఎగ్తో గ్రేవీ కర్రీ చూపిస్తున్నాను. దీన్ని ఎగ్గు కుర్మా అంటారు, లేదా అండా కైమా అని కూడా అంటారండి. ఇది చపాతీ, రోటీ వాటిల్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చెప్తున్నాను, ప్రాసెస్ ట్రై చేయండి. ఎగ్గులు నేను 3 ఎగ్స్ తీసుకున్నానండి. 3 ఎగ్స్ ఉడకబెట్టుకొని అలా తురుముకొని పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా లైట్గా ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో మనం 2 టమాటాలు, 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసుకొని కొద్దిగా ఎక్కువగానే పోసుకోండి ఆయిల్. మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ దాంట్లో వేసుకుందామండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఆనియన్స్ కుక్ అయిపోతాయి. ఆనియన్స్ బాగా కుక్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాస్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి ఫస్ట్. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా కొద్దిగా మగ్గించుకుందామండి, ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై చేసుకున్నానండి. ఈజీ ప్రాసెస్ అండి, జస్ట్ ఒక 20 నిమిషాలు 15 నిమిషాలు అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది, హోటల్ స్టైల్లో ఉంటుందండి. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా దాంట్లో వేసుకుందామండి. అవి బాగా కుక్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, త్వరగా కుక్ అవ్వాలని. తర్వాత ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. అవన్నీ దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
దాంట్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం తురుముకున్న ఎగ్ కూడా దాంట్లో వేసుకోవాలండి. ఎగ్ కీమా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ బయటికి తేలింది కదా, ఇప్పుడు మనం దాంట్లో ఎగ్ కీమా కూడా వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. లాస్ట్ ఫైనల్గా ఇలా ఉంటుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. మీకు గ్రేవీ ఇంకా ఎక్కువగా కావాలంటే ముక్కాలు గ్లాసు, ఒక గ్లాసుకి కొరాన తక్కువ పోసుకోండి. అట్లా గ్రేవీ గ్రేవీగా వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ రోటీ అండా కైమా అంటామండి దీన్ని, లేదంటే ఎగ్ కీమా అని కూడా అంటాము. రోటీ కీమా ఆనియన్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends. Bye friends.